హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel infoBrain Telugu. So ఇవాళ వీడియోలో మనం విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగంగా హంటర్ కమిషన్ గురించి నేర్చుకుందాం. సో ఎక్కడ మిస్ అవ్వకండి, చాలా ఇంపార్టెంట్ ఇది. సో ప్రాథమిక విద్యలో మౌలికమైన మార్పులు సూచించడానికి ఆనాటి గవర్నర్ జనరల్గా ఉన్న Lord Ripon February third nineteen eighty టూన sir Philip Hunter అధ్యక్షతన ఈ కమిషన్ని నియమించడం జరిగింది. ఇది విద్యారంగంలోనే మొట్టమొదటి కమిషన్గా గుర్తిస్తారు. అందుకే దీన్ని తొలి భారతీయ విద్యా కమిషన్ అంటారు. తొలి భారతీయ విద్యా కమిషన్ అంటే ఏంటి? హంటర్ కమిషన్ గుర్తుంచుకోండి. ఎయిటీన్ ఎయిటీ టూ తొలి భారతీయ విద్యా కమిషన్ హంటర్ కమిషన్. ఈ కమిషన్లో ట్వంటీ మెంబర్స్ సభ్యులు ఉంటారు. లార్డ్ రిప్పన్ను భారతదేశ స్థానిక సంస్థల పితామహుడిగా మరియు భారతదేశ జనగణమన పితామహుడిగా పిలుస్తారు. నెక్స్ట్ హంటర్ కమిషన్లోని హంటర్ కమిషన్లోని అంశాలు: స్వదేశీ పాఠశాలల్ని ప్రోత్సహించాలి, ఓరియంటల్ స్కూల్స్ని ప్రోత్సహించాలి. అంటే స్వదేశీలో ఉండే పాఠశాలలను ప్రోత్సహిస్తే ఏంటంటే చదువుకునేవారు ఎక్కువ అవుతారు అన్నట్టు. వీటి నిర్వహణకు భారతీయులు సభ్యులుగా ఉన్న స్థానిక సంస్థలకు అప్పగించాలి. అంటే ఈ స్వదేశీ పాఠశాలల పాఠశాలలకు సంబంధించిన బాధ్యత నిర్వహణ మొత్తం కూడా భారతీయులకు, అంటే భారతీయులు సభ్యులుగా ఉన్న స్థానిక సంస్థలకే అప్పగించాలని చెప్తున్నారు. వీటి నిర్వహణ వ్యయాన్ని, అంటే ఈ స్వదేశీ పాఠశాలలకు అయ్యే ఖర్చు మొత్తాన్ని బ్రిటిష్ ప్రభుత్వమే భరించాలి. ప్రాథమిక విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. వీటి నిర్వహణ బాధ్యతలను కూడా స్థానిక సంస్థలకే అప్పగించి ప్రజా అవసరాలకు అనుగుణంగా పాఠ్య ప్రణాళికను రూపొందించాలి. అంటే స్వదేశీ పాఠశాలను ప్రోత్సహించడం, వాటికి అనుకూలంగా ఒక పాఠ్య పాఠ్య ప్రణాళికను రూపొందించాలి. అంటే ఇక్కడ ఈ స్వదేశీలో ఉండే ప్రజల అవసరాలను తెలుసుకొని వాటికి అనుగుణంగా పాఠ్య ప్రణాళిక అనేది రూపొందించాలి. ఈ ప్రణాళికకు అనుకూలంగా బోధించేందుకు ఉపాధ్యాయులకు తగిన శిక్షణను కూడా ఇవ్వాలి. అంటే వాళ్ళ అవసరాలకు తగ్గట్టు పాఠ్య ప్రణాళిక ఏర్పరచుకోవాలి. దానికి సంబంధించిన బోధన బోధించేందుకు ఉపాధ్యాయులకు తగిన శిక్షణను ఇవ్వాలి. ప్రాథమిక స్థాయిలో మాతృభాష బోధన భాషగా ఉండాలి. అంటే ఈ ప్రాథమిక పాఠశాలల్లో బోధన అనేది ఏ భాషలో ఉంటుంది? మా మాతృభాషలోనే బోధించే విధంగా ఉండాలి. మాధ్యమిక పాఠశాల సెకండరీ స్కూల్ నిర్వహణను ప్రైవేట్ వ్యక్తులకే అప్పగించాలి. అంటే ప్రైవేట్ సంస్థలకే అప్పగించాలి. నిర్వహణ వ్యయానికి గవర్నమెంట్ ఆర్థిక సహాయం చేయాలి.
అంటే ఈ సెకండరీ స్కూల్స్ అన్నీ ప్రైవేట్ సంస్థల చేతుల్లో ఉంచాలి. వాటి సంబంధించిన నిర్వహణ ఖర్చుని గవర్నమెంట్ ఆర్థిక సహాయం అనేది చేయాలి. ఉన్నత విద్యా నిర్వహణ బాధ్యతను యూనివర్సిటీస్కి అప్పగించాలి. యూనివర్సిటీస్కి ప్రభుత్వం విరాళాల రూపంలో సహాయం చేయాలి. అంటే ఆ బాధ్యత తీసుకోవాలి, దానికి మళ్ళీ ప్రభుత్వం సహాయం చేయాలి విరాళాల రూపంలో. ఉపాధ్యాయ శిక్షణ సంస్థల్ని నెలకొల్పి శిక్షణ పొందిన ఉపాధ్యాయుల్ని స్కూల్స్లో నియమించాలి. అంటే ఉపాధ్యాయ శిక్షణకు సంబంధించిన సంస్థలను నెలకొల్పాలి, అందులోనే ఉపాధ్యాయులకు శిక్షణనివ్వాలి, శిక్షణ తీసుకున్న ఉపాధ్యాయులను స్కూల్స్లో నియమించాలి. స్త్రీ విద్యా వ్యాప్తికి ప్రభుత్వం ఉదారంగా విరాళాలు ఇవ్వాలి. అప్పుడే స్త్రీలు ఎక్కువగా చదువుకోవడానికి ముందుకొస్తారు. స్త్రీ విద్యా వ్యాప్తికి సూచనలు ఇచ్చేందుకు ప్రత్యేక పర్యవేక్షణ సంఘాలను ఏర్పాటు చేయాలి. అంటే వీళ్లకు సూచనలు ఇచ్చేందుకు అంటే వాళ్ళ విద్యను స్త్రీలు కూడా చదువుకోవాలని ముందు రావడానికి సంబంధించిన సంఘాలను ఏర్పాటు చేయాలి. వాళ్ళని ప్రోత్సహించేందుకు కొన్ని సంఘాలను ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను కూడా ఏర్పాటు చేయాలి. నెక్స్ట్, ఉపాధికి అవసరమైన వృత్తి విద్యా కోర్సులను ఏర్పాటు చేయాలి. అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ అంటే చదవడం కాకుండా అందులో మా కొన్ని ఉపాధి పనులు కూడా నేర్పించాలన్నట్టు అందులో ఆ కోర్సులను కూడా ప్రవేశపెట్టాలి. విజ్ఞాన శాస్త్రానికి ప్రాధాన్యత ఇచ్చి దానిలో ప్రకృతి శాస్త్రం, భౌతిక శాస్త్రం, అగ్రికల్చరల్, హెల్త్ సైన్స్ సంబంధించిన సిలబస్లలో చేర్చాలి. బలహీన వర్గాల పిల్లలకు స్కాలర్షిప్ సదుపాయాన్ని కల్పించాలి. అంటే పూర్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తే వాళ్ళు పిల్లల్ని చదివించడానికి పంపిస్తారు. పాఠ్యపుస్తకాలను సమీక్షించి ప్రజా అవసరాల ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని పాఠ్య ప్రణాళికను రూపొందించాలి. సో మెయిన్గా పాఠ్య ప్రణాళిక అనేది ఎలా ఉంటుంది, ప్రజా అవసరాలకు అనుగుణంగా ఈ ప్రణాళికను అనేది రూపొందించుకోవాలి. దీని యొక్క ఫలితాలు, హంటర్ కమిషన్ యొక్క ఫలితాలు: ప్రాథమిక విద్యకు అధిక ప్రాధాన్యత ఏర్పడమే కాకుండా ప్రాథమిక విద్య విద్యకు ప్రభుత్వ కేటాయింపులు పెరిగాయి. అంటే ప్రాథమిక విద్యకు సంబంధించిన ప్రాధాన్యత పెరగడంతో పాటు ప్రభుత్వ కేటాయింపులు అంటే ప్రభుత్వం భరించాల్సిన ఖర్చులు అవన్నీ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. జిల్లా స్థాయిలో విద్యా బోర్డులు ఏర్పాటు చేయబడ్డాయి. అంటే ప్రతి జిల్లాలో విద్యా బోర్డులు అనేది ఏర్పాటు చేశారు. మెరిట్ స్కాలర్షిప్లు కూడా ప్రవేశపెట్టారు. అంటే పిల్లలు చదువుకున్నారనుకోండి, ఫస్ట్ చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించి తర్వాత కొంచెం బాగా చదువుకున్న వాళ్ళకి స్కాలర్షిప్, మెరిట్ స్కాలర్షిప్ ఇస్తే ఇంకా పిల్లలు చదువుకోవడానికి ప్రోత్సహిస్తారు కదా పేరెంట్స్, అలా అన్నట్టు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పాఠ్యపుస్తకాల రివ్యూ కమిటీ ఏర్పాటు చేశారు. అదే సంవత్సరంలో పాఠ్యపుస్తకాల ముద్రణ కూడా ప్రారంభమైంది. సో పాఠ్యపుస్తకాల గురించి రివ్యూ కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో ఏర్పాటు చేశారు. అదే సంవత్సరంలో ముద్రణ కూడా ప్రారంభమైంది.
పాఠ్య ప్రణాళిక విజ్ఞాన శాస్త్రానికి అధిక ప్రాధాన్యత కల్పించబడింది. పాఠ్య ప్రణాళికలో సైన్స్కి అధిక ప్రాధాన్యత కల్పించబడింది. లార్డ్ రిప్పన్ తర్వాత వచ్చిన లార్డ్ కర్జన్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ప్రాథమిక విద్యకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ అనేక ప్రాథమిక పాఠశాలలు నెలకొల్పడం జరిగింది. కానీ పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల రెండు వరకు భారతదేశంలో వచ్చిన భయంకరమైన కరువు, ప్లేగు వ్యాధి వల్ల ప్రాథమిక పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. సో ఈ విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గిపోయిందంటే ఈ సంవత్సరంలో భారతదేశంలో అత్యంత కరువు అనేది వచ్చింది, భయంకరమైన కరువు అనేది వచ్చింది. ఏ విధంగా ప్లేగు వ్యాధి అప్పుడే వచ్చింది అన్నట్టు. అందుకే ఈ సంవత్సరంలో విద్యార్థులు డెవలప్ అయినాక విద్యార్థుల సంఖ్య అనేది తగ్గింది. పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల రెండును ఇండియా చరిత్రలో అంటే భారతదేశ చరిత్రలో నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. అంటే నిశ్శబ్ద కాలం మీన్స్ ఆ సంవత్సరంలో అన్ని రకాల కరువు అనేది స్టార్ట్ అయింది. సో దాన్ని నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల రెండు. విద్యార్థుల సంఖ్య తగ్గడం వల్ల బ్రిటిష్ ప్రభుత్వం స్వదేశీ పాఠశాలల్ని మూసివేయడానికి సిద్ధమైంది. అంటే ఈ సంఖ్య ఎందుకు తగ్గింది? ఈ కరువు వల్ల విద్యార్థుల సంఖ్య అనేది తగ్గింది. ఈ తరుణంలో పంతొమ్మిది వందల ఒకటిలో సిమ్లాలో విద్యా సదస్సు నిర్వహించి ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు విద్యా సమస్యలపై చర్చించారు. అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడైతే స్వదేశీ పాఠశాలను మూసివేస్తున్నాం మూసివేయడానికి సిద్ధమైందో అప్పుడు అదే తరుణంలో సిమ్లాలో ఒక విద్యా సదస్సును నిర్వహించారు. ఎందుకు అనంటే ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు విద్యా సమస్యలపై ఉండే సమస్యలను, విద్యపై ఉండే సమస్యలను చర్చించడానికి సదస్సును నిర్వహించారు. ఇదే సమయంలో పంతొమ్మిది వందల ఒకటిలో బ్రహ్మచర్య పాఠశాలలు స్థాపించబడ్డాయి. ఆ తర్వాత గవర్నర్ లార్డ్ కర్జన్ ఆరు సంవత్సరాలు ఆసియా అంతా పర్యటించి భారతీయ పరిస్థితులకు అనుగుణంగా విద్యా విధానంలో అనుగుణమైన మార్పులు తీసుకురావడానికి పంతొమ్మిది వందల రెండు విశ్వవిద్యాలయ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది హంటర్ కమిషన్కి సంబంధించిన డీటెయిల్స్. సో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you.